హాయ్ అండి, ఈరోజు మనం మామిడికాయ ఊరగాయ ఎలా పెట్టుకోవాలో చూద్దాం. అందుకు ముందుగా మామిడికాయలన్నీ నీటిలో వేసి శుభ్రంగా కడుక్కోవాలండి. అంటే మామిడికాయ పై ఉన్న తెల్లటి పొర అలాంటివి ఏం లేకుండా చూడాలా. చూడండి, నీళ్ళలో వేసినప్పుడు మామిడికాయలు ఇలా పైకి తేలుతాయి. అలాంటివి మామిడికాయలు ఊరగాయకి పనికిరావండి. అందుకని అలాంటి మామిడికాయలు ఉంటే తీసి పక్కన పెట్టుకొని ఇలా నీటిలో బాగా మునిగినటువంటి మామిడికాయలు మాత్రమే ఊరగాయకి ఉపయోగించాలండి. చూడండి, ఇవన్నీ నీటిలో బాగా మునిగాయి. అలాంటి మామిడికాయలను తీసుకొని శుభ్రంగా తడి లేకుండా తుడిచి పక్కన పెట్టుకోవాలా. అలా తుడుచుకున్న మామిడికాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని లోపల బెరడు కూడా లేకుండా శుభ్రంగా నీట్గా కట్ చేసుకోవాలండి. చూడండి, ఇలా చిన్న చిన్న సైజులో, మీడియం సైజులో ముక్కలు కట్టుకొని ఫ్యాన్ కింద ఒక గంట పాటు ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరబెట్టడం వల్ల చెమ్మ లేకుండా తడి లేకుండా ఉంటుందండి. ఊరగాయ కూడా ఎక్కువ రోజులు ఉంటుంది. ఆ మామిడికాయ ముక్కల్లో పసుపు, ఉప్పు వేసి ఒక 3 రోజుల పాటు ఊరేయాలండి. ఇలా ఊరేయడం వల్ల ముక్కలు తొందరగా మెతువ వస్తాయి. అందువల్ల 3 రోజుల పాటు అలాగే వదిలేయాలి. ఇప్పుడు మనం ఒక కప్పు ఆవాలని లైట్గా వేయించుకోవాలి. వేగిన తర్వాత జీలకర్ర కూడా అలాగే వేయించుకోవాలండి. జీలకర్రతో పాటు మెంతులు కూడా వేసుకొని మనం వేయించుకోవాలండి. ఇవన్నీ ఒక ప్లేట్లో వేసుకొని ఆరనిచ్చిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు నూనె వేసి, ఇది చూడండి, నేనైతే వేరుశనగ నూనె తీసుకున్నాను. నూనె కాగిన తర్వాత ఆవాలు, ఎండుమిర్చి వేసుకొని ఇలా వేగిన తర్వాత చల్లారి పెట్టుకోవాలండి. ఇప్పుడు ముందుగా మనం ఆవాలు, జీలకర్ర వేయించుకున్నాం కదా, వాటిని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడి చేసుకుందాం. ఇలా మెత్తటి పొడి చేసుకోవాలండి. చూడండి, ఇవి 3 రోజుల తర్వాత మామిడికాయ ముక్కలు ఇలా ఉంటాయండి. నీరు బాగా ఎక్కువగా ఊరుంటాయి. దీంట్లో ఈ పొడులన్నీ మిక్స్ చేసుకొని బాగా చేత్తో కలుపుకోవాలండి. పొడులన్నీ మనకు ముక్కలకు పట్టే విధంగా కలుపుకోవాలా. ఇప్పుడు మామూలుగా ఒక కప్పు ఆవు పిండి, హాఫ్ కప్పు జీలకర్ర, మెంతుల పొడి, 2 కప్పులు కారం మనం వేసుకున్నామండి. వేసిన పొడులన్నీ బాగా ముక్కలకు పట్టే విధంగా ఇలా కలుపుకోవాలా. చూడండి, చేత్తో ఇలా మనం బాగా కలుపుకున్న తర్వాత చల్లారిన నూనెని ఇలా వేసుకోవాలి. ఆ తాలింపు నూనె వేసి బాగా కలుపుకోవాలండి. అంటే మనకు టేస్ట్ చాలా బాగుంటుందండి ఇలా కాగబెట్టి వేయడం వల్ల. ఇవన్నీ ఒక డబ్బాలో వేసుకొని ఇలా చూడండి, మరొకసారి చేత్తో బాగా కలుపుకోవాలి. ఎందుకనంటే మనకు డబ్బాలు అయితే మంచిగా బాగా తిరుగుతుంది, అవి బాగా పొడులన్నీ బాగా మిక్స్ అవుతాయండి. ఇప్పుడు పచ్చి ఆయిల్ని అంటే వేరుశనగ నూనెని, పచ్చి నూనె పైన పోస్తున్నాను. అది పోసిన తర్వాత కూడా మనం ఒకసారి గంటితో బాగా కలుపుకోవాలంటే ముక్కలు కింద వరకు ఆయిల్ వెళ్ళేటట్టు కలుపుకోవాలండి. చూడండి, ఇలా బాగా కలపాలి. అంటే కింద అడుగు వరకు నూనె వెళ్ళేటట్టు కలుపుకోవాలండి. ఒకసారి ఉప్పు అలాంటివి ఏమైనా చెక్ చేసుకోవాలంటే చెక్ చేసుకొని, తక్కువైతే మళ్ళీ ఉప్పు అలాంటివి వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ని పైన వేసుకోవాలి. చూడండి, పైన నూనె తేలేంత వరకు నూనె వేసి ఆ చుట్టూ ఆ యొక్క ఊరగాయ అది లేకుండా టిష్యూ పేపర్తో కానీ లేదంటే క్లాత్తో కానీ ఇలా నీట్గా తుడిచేసుకోవాలండి. అలా తుడవడం వల్ల బూజు అనేది పట్టదు. చూడండి, ఇలా నూనె పైకి తేలేంత వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి మనకు. నాకైతే 1 కేజీ నూనె పట్టిందండి. ఇలా మూతేసి ఒక 3 రోజుల తర్వాత చూద్దాం. చూడండి ఎంత బాగుందో. ఇది మనకు ఒక సంవత్సరం పాటు నిలువ ఉంటుందండి. వీటిని వేడి వేడి అన్నంలో కానీ కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. చూడండి ఎంత బాగుందో. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి. Thank you, thank you so much అండి.